C N R handlooms Mangalagiri. ఇది మూడు తరాల నుంచి అండి C N R handlooms. C N R handlooms Chillapalli Nageswararao గారి ఆధ్వర్యంలో cnr handlooms. అక్కడి నుంచి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, ఇప్పుడు చిల్లపల్లి శ్రీకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతాను ఉన్నాయి. మాది cnr handlooms అతి పెద్ద మెగా షోరూమ్, మంగళగిరిలోనే అతి పెద్ద మెగా షోరూమ్. ఇది వచ్చేసి ఇటు విజయవాడ నుంచి వచ్చేసి ఆత్మకూరు రోడ్డు, ఆత్మకూరు రోడ్డు సాయిబాబా గుడి కాడ నుంచి యూటర్న్ తీసుకొని ఇటు గుంటూరు పోయే రోడ్డుకు వస్తే Tenali FlyOver పక్కన, Tenali FlyOver పక్కన అతిపెద్ద మెగా షోరూమ్. అలాగే ఇటు గుంటూరు నుంచి వస్తే గుంటూరు నుంచి వస్తే మీరు బైపాస్ సర్వీస్ బైపాస్ రోడ్డు ఎక్కకుండా సర్వీస్ రోడ్లో వస్తే ఫస్ట్ తగిలేదే C N R handlooms. C N R handlooms Mangalagiri. మా వద్ద ఓన్లీ చేనేతలు మాత్రమే అమ్మబడును. సిఎన్ఆర్ అంటే చేనేత, చేనేత అంటేనే సిఎన్ఆర్. ఇది మూడు తరాల ఫర్మండి. అదిగోండి పైన కూడా చూడండి, మూడు తరాల నమ్మకం, మూడు తరాల చేనేతకు పుట్టినిల్లు C N R handlooms. C N R handlooms C N R handlooms Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తునందు ఇప్పుడు వరకు. రేపు ఉదయం C N R handlooms bypass road, Tenali flyover పక్కన. రేపు ఉదయం ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మాచే నూతనంగా ఏర్పాటు చేయనటువంటి cnr handlooms Mangalagiri. Mangalagiri చరిత్రలోనే అతి పెద్ద mega showroom C N R handlooms. C N R handlooms అంటే చేనేత, చేనేత అంటే cnr handlooms. ఇది మూడు తరాల నుంచి చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కానించి గత యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఈ ఫరం చిల్లపల్లి నాగేశ్వరరావు గారు, చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, చిల్లపల్లి శ్రీకర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం శ్రీ చిల్లపల్లి శ్రీకర్ గారు చూస్తున్నారు. చిల్లపల్లి శ్రీకర్ గారు ఆధ్వర్యంలో ఈ మొత్తం మాకున్న షోరూమ్స్ అన్నీ కూడా నడపడుచున్నవి. ఇది అతిపెద్ద మెగా షోరూమ్ మంగళగిరిలోనే, మంగళగిరిలోనే అతిపెద్ద మెగా షోరూమ్.
ఈ షోరూంలో ఓన్లీ చేనేతలు మాత్రమే అమ్మబడును. మా దగ్గర చేనేత వస్త్రాలు, సిఎన్ఆర్ అంటే చేనేత, చేనేత అంటేనే సిఎన్ఆర్. cnr handlooms చేనేత, cnr handlooms అంటే చేనేతలు, చేనేతలు అంటేనే cnr handlooms Mangalagiri. ఇది బైపాస్ రోడ్ నుంచి బైపాస్ రోడ్లో Tenali FlyOver పక్కనే కలదు cnr handlooms. మీరు విజయవాడ నుంచి వస్తే ఆత్మకూరు రోడ్డు ఫ్లైఓవర్ కిందగా యూటర్న్ తీసుకొని ముందుకి ఒక అర కిలోమీటర్ కూడా ఉండదండి, Tenali FlyOver వస్తుంది. Tenali FlyOver పక్కనే ఆనుకుని మెగా షోరూమ్ ఇది. ఇటు నుంచి వస్తే మీరు గుంటూరు సర్వీస్ రోడ్డు అంటే పైకి ఎక్కకుండా సర్వీస్ రోడ్లో వచ్చేస్తే ఫస్ట్ తగిలేదే మందం C N R handlooms. C N R handlooms mega showroom అండి ఇది. మంగళగిరిలోనే, మంగళగిరి చరిత్రలోనే అతి పెద్ద మెగా షోరూమ్. ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగు రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మా cnr handlooms ఓపెన్ సందర్భంగా చేనేత వస్త్ర ప్రియులందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. cnr handlooms Mangalagiri ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు C N R handlooms bypass road Tenali flyover పక్కన మెగా షోరూమ్ ఓపెన్. మంగళగిరి చరిత్రలోనే అతి పెద్ద మెగా షోరూమ్. మహిళలు మెచ్చే విధంగా చేనేత వస్త్రాలు మాత్రమే మేము అమ్మబడును. మా వద్ద అన్ని రకాలు చేనేత వస్త్రాలు మాత్రం కలవు. మగ్గాలపై నేసిన, సొంత మగ్గాలపై నేసిన మా నేతలు పరిశీలన చేయండి ఒక్కసారి. రేపు ఉదయం విజిట్ చేయండి మా షోరూమ్ను. రేపు ఆఫర్ కూడా కలదు. రేపు ఎల్లుండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఆఫర్ కూడా కలదు. ఐదు వేల రూపాయలు కొన్నవారికి వెయ్యి రూపాయలు ఒక శారీ కానీ ఒక డ్రెస్ మెటీరియల్ కానీ ఉచితంగా ఇవ్వబడును. మీరు వచ్చి మా యొక్క షోరూమ్ని తరించవలసిందిగా కోరుచున్నాము. మా సంస్థని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. కొత్త కొత్త వెరైటీలతో, కొత్త కొత్త నూతన వస్త్రాలతో, డ్రెస్ మెటీరియల్తో, స్టిచ్చింగ్ డ్రెస్ మెటీరియల్ కూడా కలదు. ఇవన్నీ చూడండి. ఈరోజు చాలా పెద్ద కార్యక్రమం పూనుకున్నాము. రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకే మీ సిఎన్ఆర్ కొత్త షోరూమ్ ఓపెన్. సిఎన్ఆర్ కొత్త showroom bypass road Tenali flyover పక్కన cnr handlooms. చూడండి, బాగా మీరు కోరిన విధంగా వస్త్రాలు సిపి ఐజీపీ మళ్ళీ కొత్త కొత్త వెరైటీలతో నూతన వస్త్రాలని అన్నీ కూడా మగ్గాల మీద తయారు చేసి మీకోసమే, మహిళల కోసమే మేము మీ ముందుకు వస్తున్నాం.
డ్రెస్ మెటీరియల్స్ కానీ, శారీస్ కానీ, చీరలు కానీ, అన్ని రకాల వస్త్రాలు రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ఆహ్వానం పలుకుతుంది cnr handlooms. కొత్త వెరైటీలతో లెహంగాలు, కట్ లెహంగాలు, అన్ని వెరైటీలు కూడా మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. కొత్త కొత్త మోడల్స్తో మీరందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. మమ్మల్ని మా యొక్క షోరూమ్ని విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం. C N R handlooms, bypass road, Tenali FlyOver పక్కన, మంగళగిరిలోనే అతి పెద్ద మెగా షోరూమ్ అండి. మంగళగిరిలోనే అతి పెద్ద మెగా షోరూమ్, చేనేత వస్త్రాలు, చేనేత వస్త్రాలతో అతి పెద్ద మెగా షోరూమ్. సిఎన్ఆర్ అంటే చేనేత, చేనేతే సిఎన్ఆర్. ఇప్పుడు మా గోడౌన్ మాత్రమే చూపించాము. ఇప్పుడు బయట ఇవన్నీ బాక్సులు సర్దుకొని రేపు నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి తరలిస్తానికి సిద్ధంగా ఉన్నాము. మా యొక్క సముదాయం చేనేత వస్త్రాలు మాత్రమే. మేము పవర్లూమ్ కానీ మరమగ్గాలతో కానీ నేసినవి మా వద్ద లభించవు, చేనేత మాత్రమే. రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవం సందర్భంగా ఐదు వేల రూపాయల వస్త్రాలు మాది మొత్తం కూడా హోల్సేల్ రేట్లేనండి. మంగళగిరిలో అతి తక్కువ ధరకు అమ్మే ఏకైక షోరూమ్ cnr handlooms. మంగళగిరిలో ఏకైక షోరూమ్ cnr handlooms. అతి తక్కువ ధరలకి బుటెక్స్కి కానీ రీసెల్లర్స్కి కానీ కూడా మా దగ్గర అందుబాటులో ధరలు గలవు. గౌతమ్ బుద్ధ రోడ్, మంగళగిరి. కానీ రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి బైపాస్ రోడ్, Tenali FlyOver పక్కన ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. అది విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు బైపాస్ సాయిబాబా గుడి పక్క రోడ్లోంచి వచ్చి యూటర్న్ తీసుకొని జస్ట్ ఎంత అర కిలోమీటర్ కూడా అక్కర్లేదు, ముందుకు వచ్చేస్తే తెనాలి ఫ్లైఓవర్ ఆనుకొనే మాది cnr handlooms. ఇటు గుంటూరు నుంచి వస్తుంటే మీరు సర్వీస్ రోడ్డే, మీరు పైకి అక్కలేదు, పైకి అక్కర్లేదు, కింద సర్వీస్ రోడ్లోనే వస్తుంటేనే ఫస్ట్ మన తగిలేదే cnr handlooms. మెగా షోరూమ్ అండి ఇది, హోల్సేల్ షోరూము. వస్త్ర ప్రియులకి, హోల్సేల్ ప్రియులకి, రిటైలర్స్కి హోల్సేల్గా ఇస్తాం. బుటెక్ వారికి కూడా హోల్సేల్గా ఇస్తాం. మాది మంగళగిరిలోనే సిఎన్ఆర్ హోల్సేల్ షాప్ ఇది. దీన్ని ఇంకా అతి పెద్ద షోరూమ్గా అక్కడికి మారుస్తున్నాం. నిన్నటిదాకా ఈ షోరూంలో బాగా మీకు నచ్చిన విధంగా ఏ ఐటానికి పట్టు, చేనేతలు, నేతలు అన్నీ కూడా విడివిడిగా మీకు అప్పచెప్పి చూపించి మీరు నచ్చే విధంగా ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఈ షోరూంలో ఉన్న స్టాకు మొత్తాన్ని కూడా బైపాస్ రోడ్డుకి తీసుకెళ్ళటం జరుగుతుంది. అందువల్ల ఈ బాక్సులు కానివ్వండి, ఈ షోరూంలో ఉన్న సరుకు కానివ్వండి, ఇదంతా కూడా సాయంత్రానికి వాళ్ళ నైట్ కల్లా షిఫ్ట్ చేసేస్తాం. రేపు ఉదయం పది యాభై తొమ్మిది నిమిషాలకి రేపు ఉదయం పది యాభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభోత్సవం అండి. ఆ ప్రారంభోత్సవానికి అందరూ కూడా అతిథుల వల్లే మాకు రావాల్సిందిగా కోరుచున్నాము. మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మా సిఎన్ఆర్ షోరూమ్ని తరిస్తారని కూడా కోరుచున్నాము. చూడండి, అవన్నీ కొత్త వెరైటీలు, కొత్త కొత్త మోడల్స్తో, కొత్త వెరైటీలతో చేనేతలు మాత్రమే లభిస్తాయండి. మాది బుటిక్ కానీ రీసెల్లర్స్కి కానీ అతి తక్కువ ధరలోనే మేము విక్రయం జరుగుతుంది. మేము లాభాల కోసం కాదండి. మంగళగిరి అంటే చేనేత, చేనేత అంటేనే మంగళగిరి. అది కూడా సిఆ చిల్లపల్లి నాగేశ్వరరావు గారి బ్రాండ్ మీద మూడు తరాల నుంచి ఈ సిఎన్ఆర్ బ్రాండ్ వ్యాపార సంస్థలో అభివృద్ధి చెంది ఉంది.